Praise the Lord. July 23వ తేదీ 2024. ఈరోజు దేవుని వాక్యము 2 రాజులు 20 అధ్యాయము 5వ వచనము. యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసెదను. అవును క్రీస్తునందు ప్రియమైన వార్లారా, ఈ వాక్యం వింటున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరులారా, వెలివేయబడిన స్థితిలో హగరు ఆమె కుమారుడు అరణ్యంలో ఎలుగెత్తి వేడవగా దప్పిక తీర్చి హగరుతో దేవుడు వాగ్దానం చేసెను, నీ సంతతిని గొప్ప జనంగా చేసెదను. హన్నా యొక్క అంగలార్పును విన్న దేవుడు సమూయేలు అను ప్రవక్తను హన్నాకు అనుగ్రహించెను. హిజ్కియా దేవుని వైపు తిరిగి కన్నీళ్లు విడవగా 15 సంవత్సరాలు ఆయుస్సు పొడిగించెను. పాపాత్మురాలైన స్త్రీ యేసుపాదముల కన్నీటితో కడువగా ఆమె విస్తారమైన పాపము క్షమించెను. ఈ వాక్యం వింటున్నటువంటి మీరు ఒకవేళ కన్నీటితో కుమిలిపోతున్నారేమో, కన్నీళ్లు నాకు మిగిలినని వాపోచున్నావేమో, నీ కన్నీటిని నాట్యంగా మార్చుటకు సిద్ధంగా ఉన్నాడు. నీ ప్రార్థనకు జవాబు రాలేదని దిగులు చెందకు. నీ జీవితంలో ఎటువంటి ఇబ్బంది అయినా, కష్టమైన, రోగములైనా, క్లిష్టమైన పరిస్థితులైనా ఆ దేవాది దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, నీ ప్రార్థనను అంగీకరించి ఉన్నాను, నిన్ను బాగు చేసెదను. ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రేయర్ టవర్ మినిస్ట్రీస్లో మీ సహోదరి. God bless you all.